Hello everyone, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు మార్గశిర గురువారం లక్ష్మీదేవికి పూజ చేద్దామని ఎర్లీ మార్నింగ్ లేసానండి. ఎర్లీ మార్నింగ్ లేస్తే వాన కుండపోతగా వాన పడుతుందని చెప్పి చూస్తున్నాను. చూస్తుంటే యావు చూడండి, ఇంత జోరు వానలో తుఫాన్లో వచ్చింది. ఇది డైలీ మా ఇంటికి వస్తుంది. ఈ ఆవు ఇంత తుఫాన్లో వచ్చేటప్పటికి నేను షాక్ అయ్యాను. అసలు బయట మనుషులే తిరగట్లేదు, అంత జోరుగా వాన పడుతుంది. అయినా సరే ఈ మూగజీవాలు ప్రేమ చూడండి, డైలీ వచ్చి అటెండెన్స్ వేసుకుంటుంది ఇది. నేను ఇంట్లో అంతా మాప్ పెడుతున్నాను, ఇంట్లో అంతా బండలన్నీ తుడుచుకుంటూ వస్తున్నాను. హాఫ్ అన్ ఎప్పటి నుంచి ఉందో నేను చూడలేదు. గేటు తీసి గేటు తీసేటడికి షాక్ అయ్యాను, ఇది బయటే ఉంది, ఎప్పటి నుంచి ఉన్న వానకని. దాన్ని అలాగా రెండు నిమిషాలు మాట్లాడి, ఇంత తుఫాన్లో రావాలా అంటే తలకాయ చూడండి ఎలా ఊపుతుందో. డైలీ మాత్రం మా ఇంటికి రావటం మానది. ఈ ఆవుకి నాకు ఏ జన్మలో ఏ బంధం ఉందో. మూగజీవాలు చూడండి ఎంత విశ్వాసం ఉంటుందో, ఈ ప్రేమ. దానికి ఫుడ్ పెట్టేస్తున్నాను. ఫుడ్ పెట్టేసి కాసేపు కూర్చొని దాంతో ఒకటి ఫైవ్ మినిట్స్ అలా మాట్లాడతా, దాంతో స్పెండ్ చేస్తాను. ఇంత వానలో ఎందుకు వచ్చావమ్మా అని దాంతో అలా మాట్లాడుతున్నా. నేను పెట్టిన ఫుడ్ అంతా తినేస్తుంది. దీనికోసం స్పెషల్గా మా హస్బెండ్ ఫుడ్ తీసుకొస్తారండి. అలా తింటా నాకు అలా అలా చూస్తూ ఉంది. వాన చూడండి ఎక్కడే కానీ కుండపోతగా పడుతుంది. మార్నింగ్ మార్నింగ్ నుంచి కుండపోత వర్షంలో తుఫాన్లో వచ్చింది ఇది. టూ డేస్ నుంచి మా ఊర్లో వాన ఆగట్లేదు. ఎంత ఎండకైనా ఉంటాం కానీ తుఫాన్లకి వానలకి అస్సలు ఉండలేము. కంటిన్యూగా పడతానే ఉంది. అయినా ఇది రావటం మాత్రం మానలేదు. చూడండి వాన ఎక్కడన్నా స్టాప్ అవుతుందా? వాన పడతానే ఉంది. ఇంత జోరు వానలో వచ్చింది ఇది, తడిచిపోయి. దీనికి ఎక్కడ చలి పెట్టట్లేదో నాకు అసలు అర్థం అవ్వట్లేదు. కంటిన్యూగా పడతానే ఉంది వాన. రోడ్డు మీద స్కూల్కి ఎవ్వరే కానీ మనుషులు కూడా లేరు ఈ వానకి. బయట ఎప్పుడు ఎప్పుడు ఫుల్గా ఉంటారు మా రోడ్డు మీద, మెయిన్ రోడ్డు దగ్గర కాబట్టి. ఇంకా దానికి ఫుడ్ పెట్టేసిన తర్వాత దానికి కాసేపు ప్యాంపరింగ్ చేసి దాంతో ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడి దాంతో టైం స్పెండ్ చేస్తాను. టైం స్పెండ్ చేసిన తర్వాత మార్గశిర గురువారం లక్ష్మీదేవికి పూజ చేస్తున్నా కదా, నువ్వు కూడా మా ఇంటి లక్ష్మీదేవి, ఆవు లక్ష్మీదేవి లక్ష్మీ స్వరూపం కదండి, అందుకని ఆవుకు కూడా పసుపు కుంకుమతోటి పూజ చేశాను. పసుపు రాసి బొట్టు పెట్టి దానికి కూడా పూజ చేసి దండం పెట్టుకొని టైం స్పెండ్ చేస్తా ఖచ్చితంగా. అది నా కోసం అంతసేపు వెయిట్ చేస్తుంది కాబట్టి దాంతో మాట్లాడతా, దాంతో టైం స్పెండ్ చేస్తాను. ఇంకా పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత ఇంకా వానకు తడవకుండా వెళ్ళరమ్మా అని చెప్తున్నాను. తలకాయ చూడండి ఎలా ఊపుతుందో.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Like, share, subscribe to my channel. Thanks for watching. Please subscribe to my channel Kala Tulasi vlogs.